నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, చాలా రోజుల తర్వాత వచ్చారు.
అవునండి. శుభాశీస్సులండి.
తప్పకుండా గురుగారు. గురుగారు, మీతో అయితే మేము రాసుల సిరీస్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము.
అవును.
గురుగారు, ప్రతి ఒక్క రాశిలోనూ పేదవారు ఉంటారు, గొప్పవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి అప్పులు ఉంటూనే ఉంటాయి.
అవును.
కొంతమంది ఎంత కష్టపడినా కూడా అభివృద్ధి చెందరు, వాళ్ళ జీవితంలోనే అభివృద్ధిని చూడరు.
అవును.
గురుగారు, ఇప్పుడు మిథున రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ముందుగా వీళ్ళ గుణగణాల నుంచి మొదలు పెట్టండి గురుగారు.
మంచి విషయము. మిథున రాశి వాళ్ళు మృగశిర నక్షత్రం 3వ పాదం, 4వ పాదం అంటే కా కి అక్షరం కలిగిన వాళ్ళు, ఆ పేరున్నటువంటి వాళ్ళు కానీ, లేదా జన్మ నక్షత్రం ఉన్నా కానీ మిథున రాశి. అలాగే పునర్వసు నక్షత్రం, ఆరుద్ర నక్షత్రము, అలాగే తర్వాత పునర్వసు నక్షత్రం. ఇక్కడ మృగశిర 2 పాదాలు, 3, 4 పాదాలు మిథున రాశే. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం అనేది కూడా 4 పాదాలు మిథున రాశే. అందులో కూడా మనకు కు, క, జ్ఞ, చ అనే అక్షరాలు పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఆరుద్ర నక్షత్రం మిథున రాశి.
ఓకే.
తర్వాత పునర్వసు నక్షత్రం కో అక్షరం, కో అంటే కోకిల, ఇలా ఏదన్నా ఉన్నవాళ్ళు. తర్వాత హ అక్షరం, హి అక్షరం ఉన్నవాళ్ళు, పేరున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా పునర్వసు నక్షత్రం. అలాగే మళ్ళీ హి అనేటప్పటికీ 4వ పాదం వెళ్ళిపోతుంది పునర్వసు నక్షత్రం, అది కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
పునర్వసు నక్షత్రం 3 పాదాలు మాత్రమే, కే కో అక్షరాలు ఇవి.
ఓకే.
అయితే మనకు మిథున రాశి వాళ్ళని చూసుకుంటే వీళ్ళ జీవితం కూడా రూపానికి అందంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. అంటే ఎక్కువగా తెల్లని శరీర ఛాయ కలిగినటువంటి వాళ్ళు, మంచి శరీర ఆకృతి కలిగిన వాళ్ళు, అందమైన రూపం కలిగినటువంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళని ఇమ్మీడియట్లీగా ఆకర్షించేటువంటి
ఓకే. అట్రాక్ట్ చేసుకుంటారు తొందరగా.
అటువంటి రూపం కలిగినటువంటి వాళ్ళు. గుణానికి వచ్చేటప్పటికి కూడా పర్వాలేదు. గుణానికి కూడా వీళ్ళ స్వభావం ఏమిటి అంటే అందరూ సమానమే, అందరూ
ఈక్వల్గా చూస్తారు.
సమానమే, అందరము ఒకటే, మానవ జన్మ ఒకటే, అందరం ఒకటే అనేటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు అంతా కూడా. 10 మందితో కలిసి ప్రయాణం చేయడం కానీ, జర్నీ ఏదైనా కూడా, జర్నీ అంటే మనం జీవన శైలిలో అందరితో కలిసి జర్నీ చేయడం కానీ, అందరి యొక్క విషయాలను వీళ్ళు తెలుసుకోవడం, అలాగే అవగాహన అనేది చేసుకోవడం, అలాగే వీళ్ళు ఎదుటి వాళ్ళకి సహాయపడడానికి ఎక్కువగా ఆలోచిస్తారు.
ఓకే.
అంటే వీళ్ళు బాగుండడం కోసం ప్రయత్నం చేస్తారు, ఎదుటి వాళ్ళు కూడా బాగుండడానికి సహాయం చేస్తారు. ఇటువంటి స్వభావాలు అనేటివి ఎక్కువగా ఉంటుంటాయి వీళ్ళకి. తర్వాత ఉదార స్వభావం. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంతో కలిసి నడవడం అనేది వీళ్ళ యొక్క స్వభావం.
ఓకే.
కొన్ని కొన్ని
అంటే ప్రపంచంలో ఇప్పటి కాలంలో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు కదా గురువుగారు.
అదే కదా, అటువంటి వాళ్ళు ఉండడం వల్ల ఇంకా ప్రపంచం నిలబడి ఉంది అనడానికి ఇటువంటి నిదర్శనం వాస్తవంగా.
వీళ్ళు నిదర్శనం.
అయితే మళ్ళీ కూడా ఏ రాశిలోనైనా కూడా వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి కూడా ఉంటుంది. మెయిన్ అదే ఇంపార్టెంట్.
అవును.
లేదు ప్రతి రాశిలో కూడా కొంత నెగటివ్ స్వభావం కలిగిన వాళ్ళు కూడా ఉంటుంటారు. అయితే అది వాళ్ళ పుట్టినటువంటి సమయాన్ని బట్టి మాత్రమే ఇది నిర్ధారణ జరుగుతుంది.
ఓకే.
ఓవరాల్గా రాశి ప్రకారంగా చూసుకున్నట్టయితే మాత్రం ఎక్కువ శాతం ఇటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం కానీ, అవసరమైతే వీళ్ళు సహాయం అడగడం కానీ, ఇటువంటి స్వభావాలు ఉంటాయి. రెండోది వచ్చేసి ఎక్కువ శాతం మంచి గుణగణాలే కలిగి ఉంటారు. అంటే వీలైనంత వరకు కూడా చీమకు కూడా హాని కలగ చేయకూడదు అనేది వీళ్ళ యొక్క స్వభావం.
ఓకే.
చీమకు కూడా అంటే మనం
చీమకు కూడా.
నడుస్తున్నాము ప్రతిరోజు. ఇది ఒకటి బాగా మీరు గ్రహించాలి. ఏమిటి అంటే ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు, నేను చీమకు కూడా హాని కలిగించున్నాను, నేను అంత మంచివాడిని, నేను అంత మంచిదాన్ని, నేను చీమకు కూడా హాని చేయను అని చెప్పుకుంటూ ఉంటారు అందరూ.
అవును.
ప్రతిరోజు మనం నడుస్తున్నామంటే మనం నడిచే నడక కాళ్ళ కింద చీమలు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరత్ర ఏమైనా జీవరాశులు కావచ్చు, మన కాళ్ళ కింద సూక్ష్మమైనటువంటి పడి నలిగి మన కాళ్ళ కింద పడి కాళ్ళు, చేతులు, పొట్ట, తల అన్నీ పగిలి కొద్దిసేపు గిరగిరగిర తనకలాడి అది ప్రాణం వదిలేస్తుంది.
అవును. నిజమే.
చీమకు కూడా హాని కలగ చేయమంటారు, కానీ చేస్తుంటారు.
తెలియకుండా చేస్తాము.
అదే చెప్పేది. అయితే దీనికి కూడా కామెంట్ వస్తాయి, ఇంకా నడవకూడదా అనే కూడా కాదు.
<chuckles>
మన పని మనం చెయ్యాలి, మనం చూసుకొని చెయ్యాలి. ఏమిటి, మనకు దేవుడు కళ్ళు ఇచ్చాడు, మనం చూసుకొని నడవాలి. మనం చూసుకొని నడవాలి. కళ్ళు ఎందుకు ఇచ్చాడు? మనము ప్రతిదాన్ని పరిశీలిస్తూ ప్రతిదాన్ని మనము సేవ్ చేస్తూ మనం నడక సాగించామంటే భగవంతుడు మనకు అన్ని విధాల దారి చూపిస్తాడు. అయితే ఇక్కడ ఆ యొక్క ప్రభావం అనేది ప్రతి ఒక్కరిపైన పడుతూ ఉంటుంది. ఏది పాపము అనే హత్య అని కూడా అనొచ్చు. ప్రతిరోజు జరుగుతున్నటువంటి దినచర్య, మనం ప్రతిరోజు ఎన్నో సూక్ష్మమైన జీవరాశుల్ని మనకు తెలియకుండానే మనం చంపేస్తున్నాం.
అవును.
అది మనం తెలియక చేసేటువంటి పొరపాటు. దానికి కూడా ఆ చీమ బాధతోనూ దుఃఖంతోనూ పెయ్యంతోనూ మరణించింది కాబట్టి ఆ పాపం పోదనమాట. దాన్ని ప్రక్షాళన చేసుకోవడానికే మనం ప్రతిరోజు ప్రతినిత్యం దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం.
ఓకే.
ఎందుకు దేవాలయానికి వెళ్ళాలి? దేవాలయానికి వెళ్ళకపోతే ఇంట్లో దండం పెట్టుకుంటే దేవుడు కరుణించడంటాడా అని అంటారు. అక్కడ ఒక ఆత్మ, ఒక ప్రాణాన్ని మనము మనకు తెలిసి తెలియక తీసేసాం. దాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి దేవాలయము అనే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని హారతిని కళ్ళకద్దుకొని ఆ దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని రావడం వల్ల మన ఆ యొక్క పాపం అనేది ఆ రోజులతో అది క్లియర్ అయిపోతుంది.
అందమైపోతుంది. మళ్ళీ ఈ రాశి వారికి అప్పులన్నీ తీరిపోవాలి అన్నా, అభివృద్ధి చెందాలి జీవితంలో అన్నా ఏదైనా పరిహారం ఉంటుందా గురుగారు?
ఇప్పుడు దానికి చెప్పబోయే రిలేటివ్గా అయితే ఏది ఏమైనా కూడా mithuna rashi వాళ్ళు శనివారం రోజు, ప్రతి శనివారము లేదా మంగళవారము వారంలో 2 రోజులు చీమలకి దానం చేసినట్టయితే తప్పకుండా వీళ్లకు ఆర్థికపరమైనటువంటి యోగము, అన్ని విధాల అభివృద్ధి అనేటువంటి పాజిటివ్ ఎనర్జీ, అన్ని విధాలు అంటే ప్రతి విషయాల్లో ప్రతి రంగంలో కూడా డెవలప్మెంట్ అవుతూ వస్తూ ఉంటారు.
ఓకే. చక్కెర దానం చేయాలి. అంటే చక్కెర వెయ్యాలి చీమలకి.
చక్కెర అంటే మళ్ళీ కెమికల్ కాదు, న్యాచురల్.
న్యాచురల్ది.
బియ్యం కానీ బెల్లం కానీ, ఎందుకంటే చక్కెర అంటే కూడా మనం కెమికల్ లాంటివి వేసినట్టయితే అవి తిని పాపం చనిపోతాయి, ఇది పాపమే.
అవును.
అందుకనేసి ఏదైనా సరే న్యాచురల్ అయినటువంటి బెల్లము, అలాగే బియ్యము, ఇటువంటివి ఈ వారంలో 2 రోజులు దానం చేస్తూ ఉంటే, లేదా రోజు కూడా చేయగలిగితే రోజు చేసినట్టు అయితే 100% వీళ్ళ సర్వకర్మ విమోచన అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే సర్వ సకల పాప ప్రక్షాళన జరుగుతుంది. సర్వ సకల పాప ప్రక్షాళన అంటే ఏంటంటే, ఇప్పుడు మనకు తెలియాలి కదా, ఏదైనా మన శరీరం పైన మురికి ఉంటే స్నానం చేస్తే ఆ మురికంతా కూడా నీటి ద్వారా పోతుంది, శుభ్రమైపోతాం.
అవును.
పైకి శరీరం శుభ్రమైంది, మన కర్మ అనే విధిరాత తలరాత శుభ్రం కావాలి అంటే ఈ దాన ధర్మం వల్ల వీళ్ళ సర్వ కర్మలన్నీ కూడా కొట్టుకుపోతాయి.
తొలగిపోతాయి.
ఆ మురికి ఎలా నీళ్ళల్లో కొట్టుకుపోయిందో అట్లాగే వీళ్ళ తలరాతలో ఉన్నటువంటి ఆ యొక్క కర్మలన్నీ కూడా పూర్తిగా వైదొలిగిపోతాయి. ఆ తర్వాత వీళ్ళు ఏది చేసినా కూడా అది అభివృద్ధి చెందుతూనే ఉంటుంది.
అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కావచ్చు, ప్రజా ఆకర్షణ కావచ్చు, ప్రతి దాంట్లో ఏ రంగంలోనైనా సరే అడుగుపెట్టినా 3 పూలు 6 కాయల్లా ఆ రంగంలో రాణించగలుగుతారు, డెవలప్మెంట్ అవుతూనే ఉంటారు. వీళ్ళు అభివృద్ధి చెందుతూ 10 మందిని కూడా అభివృద్ధి మార్గంలోకి తీసుకెళ్ళగలుగుతారు.
ఓకే.
మళ్ళీ అలాంటి గొప్ప గుణం ఉన్న వాళ్ళే మిథున రాశి వాళ్ళు. మళ్ళీ వీళ్ళకు బాగలేకపోతే మాత్రం 10 మందిని అడిగేటువంటి మనస్తత్వం కూడాను. వీళ్ళు అభివృద్ధి చెందుతున్నారంటే 10 మందికి పెట్టేటువంటి మనస్తత్వం. ఇలా వీళ్ళు అభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క పరిహారం చేసుకోవాలి.
పరిహారం పాటించు.
ఇది ఎటువంటి ఖర్చు లేని పరిష్కార మార్గం. లేదు మనం ఖర్చు పెట్టుకొని చేసుకోగలము అనంటే ఈ యొక్క మిథున రాశి వాళ్ళు వీలైనంత వరకు సర్వ విధాల అభివృద్ధి చెందడానికి ఆంజనేయ పూజా కార్యక్రమాల్లో వీళ్ళు వచ్చేసి పంచముఖ హనుమాన్ హోమం జరిపించాలి. పంచముఖ హనుమాన్ అంటే ఇంకా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆ హోమాన్ని కానీ చేయగలిగితే శత్రు వినాశనము, సర్వ దుష్ట ఒక మాట చెప్పాలంటే భూత ప్రేత పిశాచ రాక్షసాది అన్నట్టుగా సర్వ సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
మళ్ళీ వీళ్ళ అభివృద్ధి అనేది అంత స్పీడ్గా డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఎంత స్పీడ్గా డెవలప్మెంట్ ఉంటుందంటే అంత స్పీడే డెవలప్మెంట్ ఉంటుంది. ఆ పంచముఖ హనుమాన్ హోమాన్ని జరిపించినట్టయితే ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు, ఆరోగ్యపరంగా కూడా అభివృద్ధి చెందుతారు, పూర్తిగా దృష్టి దోషాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఎటువంటి రంగాల్లోనైనా సరే వీళ్ళు తొందరగా అభివృద్ధి చెందగలుగుతారు.
తప్పకుండా గురుగారు. మిథున రాశి వారి యొక్క గుణగణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే వీళ్ళు అభివృద్ధి చెందడానికి పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.